ఆర్థిక సమస్యలు, అప్పులు ఎందుకు అవుతాయనే దాని గురించి ఈరోజు మనం మాట్లాడుకుంటున్నాము. ఈ ఆర్థిక సమస్యలకి, అప్పులకి మన ఇంట్లో వాస్తు దోషాలు ఏమైనా ఉంటాయా, వీటికి వాటికి ఏమైనా ఇంటర్లింక్ ఉంటుందా అనే దాని గురించి మనం ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. అయితే సాధారణంగా మనకి అప్పులు అవడానికి గల కారణం మనం సంపాదిస్తున్నటువంటి ఏదైతే మనీ ఉందో అవి మన యొక్క అవసరాలకు సరిపోకపోయినప్పుడు, లేదనుకుంటే మనకి ఏదైనా అడ్వాన్స్ ఖర్చులు వచ్చినప్పుడు, లేదనుకుంటే మనం ఏదైనా ప్రాపర్టీస్ కొనటం కానీ, ఆరోగ్య సమస్యలు కానీ, ఇలాంటివి ఏవి జరిగినా కానీ మనం ఏదైతే డైలీ సంపాదిస్తున్నామో ఆ సంపాదన సరిపోయినప్పుడు మనము అప్పుగా తెచ్చుకుంటాం. తెచ్చుకొని వాటిని మనము వేరే వాళ్ళకి మళ్ళీ వడ్డీ రూపంలో వాళ్ళకి తిరిగి ఇచ్చేస్తూ ఉంటాం. ఇది కొంతమంది రూపంలో ఈజీగా ఇచ్చేస్తూ ఉంటారు, కానీ కొంతమంది విషయంలో ఇది ఇవ్వటం అనేటువంటిది ఇబ్బంది అవుతూ ఉంటుంది. డబ్బు తెచ్చుకుంటాం కానీ మళ్ళీ వాళ్ళకి రిటర్న్ ఇవ్వటం అనేది జరగదు. దీనికి మన ఇంట్లో వాస్తుకి ఏమైనా సంబంధం ఉందా, ఇంటర్లింక్ ఉందా అంటే ఖచ్చితంగా ఉంది. సా-